సింహరాశి వారికి 5, 6, 7 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా సంతోషపడిపోతారు. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ వీడియోని ప్లీజ్ అండి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. సింహరాశి వారికి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ సంవత్సరం అంతా కూడా అనుకూల కాలం అండి. అంటే ఒక్కొక్కరికి ఒక రోజు కలిసి వస్తుంది, 2 రోజులు కలిసి వస్తుంది. కానీ సింహరాశి వారికి అలా కాదు, ఈ సంవత్సరం అంతా కూడా అనుకూల కాలమే. మునుపటి సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం వీరికి ఎక్కువ అనుకూలంగా ఉందన్నమాట. ఈ అనుకూలమైన ఈ కాలాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలన్నమాట. మీరు సద్వినియోగపరచుకోగలిగితే మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. గతం తాలూకు జ్ఞాపకాలని కానీ తప్పులు కానీ అన్నింటినీ కూడా తీసివేసి ఈ సంవత్సరం ఈ మార్చి నెల నుంచి మీరు ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. ఎన్ని రకాలైన సంతోషకరమైన మార్పులు మీ జీవితాలలో జరుగుతాయంటే నిజంగా తెలుసుకున్న తర్వాత ఆశ్చర్యపోతారనమాట. ఇక సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం కూడా రాబోతుంది. ఇంతకు ముందు చేసిన అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులన్నీ కూడా తీరిపోయి వీరి దగ్గరికే అప్పుల కోసం వచ్చేంత స్టేజ్కి అయితే వీళ్ళు ఎదుగుతారని చెప్పి చెప్పుకోవచ్చు. సింహరాశి అంటే ఆ యొక్క పేరులోనే సింహం అని ఏ విధంగా ఉందో సింహరాశి వారు కూడా అంతే గంభీరంగా కనిపిస్తారు. నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. సింహరాశి వారు కుటుంబంతో చాలా మంచి సమయాన్ని అయితే గడుపుతూ ఉంటారు. ఏదైనా కానీ భార్య బిడ్డల తర్వాతే ఎవరైనా కానీ అనుకునేంత మంచి స్వభావం కలిగిన వారు సింహరాశి వారు. ఇంకా సింహరాశి వారికి స్నేహితులు కూడా ఎక్కువే అని చెప్పి చెప్పుకోవాలి. కాకపోతే ఇప్పుడు నేను చెప్పే ఈ ఒక్క లెటర్ స్త్రీతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీ అనేది మీ పక్కనే ఉంటుంది, మీ వెన్నంటే ఉంటుంది. చుట్టాలు అంటే బంధుమిత్రుల్లోనే ఒకరు అనమాట, బయట వాళ్ళు కూడా కాదు, బంధుమిత్రుల్లోనే ఒకరు. వీరితో మీరు కనుక స్నేహంగా ఉంటూ నమ్మి మీ యొక్క పర్సనల్ లైఫ్ విషయాలన్నీ కూడా షేర్ చేశారు అంటే మిమ్మల్ని వాడుకొని వదిలేసి మీ గురించే పలచన చేసి బయట చెప్పే అవకాశం ఉంది. మీ పరువు తీయాలని చెప్పి చూస్తున్నారనమాట. వారెవరో కూడా జాగ్రత్తగా వింటే చివరి వరకు మీకు అర్థమవుతుంది. ఇంకా అంతేకాకుండా సింహరాశి వారు కుటుంబంతో గడపాలి అన్నా, బంధువులతో గడపాలి అన్నా కూడా చాలా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఇక కుటుంబం యొక్క అంటే కుటుంబంతో ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఈ సంవత్సరంలో మంచిగా కనిపిస్తూ ఉంది. ఇక సింహరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పరీక్షలలో మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచిగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. జీతాలు కూడా పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కూడా కనిపించే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక సింహరాశి వారు ఎమోషనల్ విషయానికి వస్తే కనుక ఏదైనా కానీ పైకి ఎంత గంభీరంగా సింహంలాగా రాజులాగా ఉంటారో మనసు మాత్రం వెన్న పూస లాంటిదనమాట. కాస్తంత బాధ వస్తే తట్టుకొని నిలబడ్డట్టుగా కనిపిస్తారు, స్టడీగా ఉన్నట్లుగా కనిపిస్తారు. కానీ సింహరాశి వారికి కొంచెం ధైర్యం ఎక్కువ అంటే ఎక్కువే, తక్కువ అంటే తక్కువే, రెండు రకాల మనస్థితి అనమాట. కొంచెం ఆ యొక్క బాధను ఎక్కువగా నాలుగు గోడల మధ్య కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ ఉంటారనమాట. ఆ యొక్క పరిస్థితి అయితే బాగా కనిపిస్తుంది. ఇక సింహరాశి వారికి ఆర్థిక స్థితి కూడా చాలా బలోపేతం కాబోతుందన్నమాట. అంటే మంచిగా ఆర్థిక స్థితి మెరుగుపడబోతుంది. కొత్త కొత్త ఆదాయ వనరులు అనేవి రాబోతున్నాయి అన్నమాట. అంటే వీరు చేస్తున్న వ్యాపారాలలో ఎక్కువ లాభాలు, ఇప్పటి వరకు కొన్ని నష్టాలను పడ్డారు, కానీ ఇప్పటి నుంచి కొంచెం ఎక్కువ లాభాలు అయితే రాబోతున్నాయి. ఆదాయ వనరులు కూడా కొత్తవి, అంటే కొత్త కొత్త ఐడియాలతో మీరు బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా విధాలుగా ట్రై చేస్తారు. దానికి తగ్గట్టుగా సక్సెస్ అవుతారు. అందులో మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వ్యాపారంలో చూసుకున్నట్లయితే మంచి అనుకూలత అయితే కనిపిస్తుందండి. ఇక జీవిత భాగస్వామి వల్ల కూడా మీకు అనుకూలత అయితే కనిపిస్తుంది. ఉద్యోగంలో కూడా మీకు మంచి అభివృద్ధి కనిపిస్తూ ఉందన్నమాట. డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్య, ప్రతి ఇబ్బంది ఇప్పటి వరకు మిమ్మల్ని ఏవైతే కష్టపెట్టాయో, అయ్యో మా దగ్గర డబ్బులు లేవే అని చెప్పి దేనికోసం అయితే బాధపడ్డారో ఆ డబ్బుకు సంబంధించిన ప్రతి ఇబ్బంది కూడా తొలగిపోబోతుందనమాట. కాకపోతే కొంచెం ఖర్చులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఖర్చులు అనేవి తగ్గించుకుంటే మాత్రం సింహరాశి వారు అంటే డబ్బు తీసి ఖర్చు పెట్టేటప్పుడు ఇది ఎందుకు ఖర్చు చేస్తున్నాము, ఈ డబ్బు ఖర్చు చేయడం వల్ల ఉపయోగం ఏంటి, ఇది ఇప్పుడు చేయకపోతే తర్వాత చేసుకోకూడదా, ఇట్లా 3-4 రకాలుగా ఆలోచించుకోండి. ఆ విధంగా ఆలోచించుకొని కనుక మీరు ఖర్చు చేస్తే ఒక రూపాయిని, ఆ రూపాయిలో కనీసం అర్ధ రూపాయి అయినా కూడా సేవ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో ప్రేమ వివాహాలు కూడా సక్సెస్ఫుల్గా మీవి వర్క్ అవుతాయి అన్నమాట. సింహరాశి వారు ఎక్కువగా అందంగా ఉన్న వాళ్ళని అయితే ఇష్టపడతారనమాట. అందమైన వాళ్ళతోనే ప్రేమలో ఉండి ఉంటారు. వారికి ప్రేమ కూడా సక్సెస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక భార్య పరంగా ఆకస్మిక ధనలాభం అయితే కనిపిస్తుంది. భార్య పరంగా కొంత డబ్బు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అంటే భార్య పరంగా ఎక్కువగా కలుసుబాటు ఉంది అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఇక వచ్చిన డబ్బుని నిలుపుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు సింహరాశి వారు. దానికి తగ్గ ఇన్వెస్ట్మెంట్లు కూడా చేస్తూ ఉంటారు. బంగారం మీద, భూమి మీద, ఇక రియల్ ఎస్టేట్లో అంటే డబ్బు అపార్ట్మెంట్లు కొందామని కానీ, లేదంటే ఏదన్నా ఫ్లాట్లు తీసుకుందామని కానీ ఇలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఇక సింహరాశి వారు నమ్మకూడని స్త్రీ ఎవరైతే కనుక వి అనే లెటర్తో ఉన్న స్త్రీకి అయితే దూరంగా ఉండాలండి. ఈ స్త్రీ మీ బంధువులలోనే ఉంటుంది, మీ వెన్నంటే ఉంటుందన్నమాట. మీ గురించి అన్ని వివరాలు మీ దగ్గరికి వచ్చి తెలుసుకోవడానికి ట్రై చేస్తుంది. ఒకవేళ కుదరకపోతే మీ వాళ్ళ ద్వారాగా కూడా తెలుసుకుంటుందన్నమాట. తెలుసుకొని మీ యొక్క విషయాలు అంటే మీ గురించి మొత్తం తెలుసుకొని బయటకు వెళ్ళి మీ పరువు తీయాలి అని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట. అంటే నమ్మిన వాళ్ళే వెనుక గోతులు తవ్వుతారు అంటారు చూసారా, ఆ జాతికి చెందిన స్త్రీ అన్నమాట. కాబట్టి మీ యొక్క పర్సనల్ విషయాలు అనేవి ఇతరులతో షేర్ చేసుకోకండి. కేవలం భార్య, బిడ్డ, తల్లిదండ్రులతో తప్ప, తోబుట్టువులతో తప్ప ఇంకా ఎవరితో కూడా షేర్ చేసుకోకుండా ఉండటమే మంచిది. నలుగురు గొడవ పడుతుంటే నేనున్నాను అని చెప్పి తలదూర్చకండి. వాళ్ళు ఏదైనా వచ్చి మిమ్మల్ని సలహాలు అడిగితే తప్ప ఇక ఏ విషయాలలో మీరు తలదూర్చకుండా ఉండటమే మంచిదని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే దానివల్ల కూడా కొన్ని చిక్కులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వారు ఏ వ్యాపారం చేసినా కానీ, ఏ బిజినెస్లు చేసినా కానీ వారికి అంతా కూడా లాభదాయకంగా ఉందనే చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా కలిసొచ్చే కాలం అయితే స్టార్ట్ అయిందని చెప్పి చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించిన ప్రతి ఇబ్బంది కూడా పోతుంది. ఎవరైతే ఇన్నాళ్ళుగా వీరు దేనికి పనికిరారు అని చెప్పి అనుకున్నారో ఇప్పుడు వీరు కొంటున్న ఆస్తులను చూసి, వీరి దగ్గరున్న డబ్బును చూసి వాళ్ళు కూడా వచ్చి వీరి కిందకి వచ్చి సలాం చేస్తారనమాట. అంటే చీ అన్న వాళ్ళే సలాం చేసే రోజుల్లోకి అయితే వచ్చేసారనమాట. మీరు ఇప్పుడు కొత్తగా వ్యాపారం పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. కొత్తగా ఏదైనా బిజినెస్లు స్టార్ట్ చేయాలి అన్నా కానీ, ఏదైనా కానీ నూతన బ్రాంచులు ఓపెన్ చేయాలన్నా కానీ చేసుకోవచ్చండి. ఏ ఏ వ్యాపారమైనా వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఉందండి. చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. కనుకనే ఈ యొక్క సమయాన్ని ఉపయోగించుకోండి. ఇక సింహరాశి వారికి ఈ 3 రోజులు అంటే 5, 6, 7 తారీఖులలో ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాము. సింహరాశి వారికి 5వ తారీఖు బుధవారం విషయానికి వస్తే మాత్రం ఈ రోజంతా కూడా చాలా చాలా ప్రశాంతకరమైన వాతావరణం అయితే ఉంటుందన్నమాట. ఈరోజు ఫుల్లుగా చాలా రిలాక్స్ మూడ్లో ఉంటారు. వర్క్కి వర్క్ చేస్తూ ఉంటారు, కానీ మనసంతా కూడా చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది, భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది, వ్యాపారంలో లాభాలు బాగా అధికంగా వస్తూ ఉంటాయన్నమాట. వాహన యోగం కూడా కనిపిస్తుంది. అంటే ఏదన్నా వాహనం, కారు కానీ, మోటార్ బైక్ కానీ, లేదంటే ఏదన్నా బుల్లెట్ బండి కానీ ఇట్లా ఏది కొందామా, ఏది బెటర్గా ఉంటుందా మనకిప్పుడు అని చెప్పి ఆలోచిస్తున్నారు. వాహన యోగం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అంతేకాకుండా సంతాన పరంగా బిడ్డలకి ఇప్పటి వరకు ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. పిల్లలు విద్యార్థులు కూడా చదువు యందు ముందుంటారు. మంచి ఉత్తీర్ణతమైన మంచి మార్కులతో పాస్ అవుతారు. అంతేకాకుండా సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. బంధుమిత్రులతో కలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈరోజు ఓవరాల్గా అయితే చాలా సంతోషంగా గడుపుతారండి. ఈరోజు మీకు 100కి 90% సంతోషంగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక 6వ తారీఖు గురువారం విషయానికి వస్తే కనుక ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు చాలా వర్క్ బిజీలో ఉంటారు. ఈ వర్క్ వల్ల కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటారు. ఒక పనినైతే మొదలు పెడతారు. ఈ పని అవుతుందా అవ్వదా, అవుతుందా అవ్వదా అని చెప్పి దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. కానీ సాయంత్రానికి అది అయ్యేసరికి కొంచెం ఊపిరి పీల్చుకుంటారు. చాలా సంతోషపడిపోతారు. ఆ పని అవుతుంది అని, అయిపోయింది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఈ ఫోన్ కాల్ ద్వారా ఆ పని అయితే అయిపోతుంది అనమాట. అంతేకాకుండా బంగారం కొందామా అనే ఆలోచనలో పడతారు. కొనటానికి వెళ్ళరు కానీ కొందామా అని చెప్పి అనే ఆలోచనలో పడతారనమాట. సంతాన పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. బంధుమిత్రులతో కూడా మంచి ఫోన్ కాల్స్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. మంచి రిలేషన్ ఉంటుందన్నమాట. ఇక ఆ సినీ రంగ పరిశ్రమల వారి విషయానికి వస్తే మాత్రం కొంచెం లో ఆటుపోట్లు అయితే తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా 6వ తారీఖు గురువారం కూడా చాలా అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఇక 7వ తారీఖు శుక్రవారం విషయానికి వస్తే సింహరాశి వారికి చాలా చాలా అద్భుతంగా ఉందండి. మీ దగ్గర ధనం అనేది అంటే లక్ష్మీదేవి అనేది చంచలమైన మనస్సు ఉన్నది. లక్ష్మీదేవి ఒక్కచోట స్థిరంగా నివాసం ఉండదు. కాబట్టి శుక్రవారం శుక్రవారం మహాలక్ష్మీదేవికి నేతితో దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. దానివల్ల నేతి అంటే నెయ్యి దీపమైన ఆవు నెయ్యి దీపమైనా పెట్టొచ్చు, లేకపోతే మామూలు నువ్వుల నూనె దీపమైనా పెట్టొచ్చు. ఏదో ఒక దీపం ముందు లక్ష్మీదేవి అమ్మవారి ముందు పెట్టండి. లక్ష్మీదేవి మీ ఇంట స్థిర నివాసం ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా రావి చెట్టు కింద కుదిరితే దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. ఆవు నేతితో రావి చెట్టు కింద సోమవారం కానీ లేదా గురువారం కానీ శనివారం కానీ రావి చెట్టు కింద దీపాన్ని పెట్టడం వల్ల మీకు అందరికీ తెలుసు రావి చెట్టు ఎంత అంటే మనకి లక్ష్మీదేవి విష్ణుమూర్తితో మనం సమానంగా భావిస్తూ ఉంటాము. ఈ విధంగా రావి చెట్టుకు ఒక చెంబుడు నీళ్లు పోసి మీరు దీపాన్ని వెలిగించడం వల్ల మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా ఏమన్నా చెప్పుకోలేని సమస్యలున్నా అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట.
అంతేకాకుండా శనికి పరిహారాలు చేయించుకుంటూ ఉండండి. మీకు ఏలినాటి శని ప్రభావం కూడా ఉండకుండా ఉంటుంది. శని మంత్రజపం చేసుకుంటూ ఉండండి. ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటూ ఉండండి. గోమాతకు పూజ చేసుకుంటూ ఉండండి. గో సంరక్షణకు ఏదైనా మీకు తోచినంత ధనాన్ని ఇస్తూ ఉండండి. దీనివల్ల కూడా మీకు అపారమైన పుణ్యఫలం అయితే దక్కుతుందన్నమాట. ఇక ఎవరైనా అనాథలు ఉంటే వారికి కూడా దానం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు అద్భుతం అనేది జరుగుతుంది మీ జీవితాలలో. ఓవరాల్గా చూసుకుంటే 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు మీకు నష్టాలు ఏమీ జరగవండి. 100%కి 95% సంతోషంగా ఉంటారు. 95% లాభాలు అయితే చూస్తారు. 95% ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అంతా కూడా మీరు అనుకున్నట్టు అనుకున్నది జరిగి తీరుతుందన్నమాట. మరి ఈరోజు ఈ వీడియో సింహరాశి వారికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.